హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మిపై సంచలన ఆరోపణలు చేశారు కరాటే కళ్యాణి. కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని అధికారాన్ని అడ్డు పెట్టుకుని అప్పనంగా కాజేశారంటూ నటి కరాటే కళ్యాణి ఆధారాలతో సహా బయట పెట్టడం ఇప్పుడు పెనుదుమారం రేపుతోంది. మేమంతా పెద్దమ్మ గుడి కోసం స్థలం ఇవ్వమని అడిగితే గజానికి రెండు లక్షలు చెప్పారు. అలాంటిది ఏ అర్హత ఉందని, ఏ పేదరికం ఉందని మేయర్ గారికి గజం మూడు వందల యాభై రూపాయలకే కట్టబెడతారు? ఆమె కుటుంబం ఏమైనా స్వాతంత్ర సమరయోధుల కుటుంబమా? ఇది ముమ్మాటికి బీఆర్ఎస్ ప్రభుత్వ అండతో జరిగిన అతిపెద్ద భూ కుంభకోణం అంటూ కరాటే కళ్యాణి మండిపడ్డారు. ఈ స్థలం రిజిస్ట్రేషన్ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడులో జరిగిందని కరాటే కళ్యాణి ఆరోపిస్తున్నారు. దశాబ్దాలుగా ఉన్న పెద్దమ్మ గుడికి స్థలం కేటాయించకుండా ఇప్పటికే సంపన్నులమైన మేయర్ కుటుంబానికి నామమాత్రపు ధరకు ఎలా కేటాయిస్తారని ఆమె ప్రశ్నిస్తున్నారు. గుడి స్థలం కోసం పోరాడితే తమపై రాళ్లు రువ్వి హౌస్ అరెస్టులు చేయిస్తారని, కానీ మేయర్కు మాత్రం నిబంధనలకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్ చేశారని ఆమె మండిపడ్డారు. ఈ వ్యవహారంపై తక్షణమే విచారణ జరిపించాలని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి కరాటే కళ్యాణి డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి ఈ భూదందా వెనుక ఉన్న నిజానిజాలను నిగ్గు తేల్చాలని ఆమె కోరుతున్నారు. ఆధారాలతో సహా ఈ కుంభకోణం బయటకు రావడంతో ప్రభుత్వం ఎలా స్పందిస్తుందనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఆమె విడుదల చేసిన పత్రాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ తీవ్రమైన ఆరోపణలపై మేయర్ గద్వాల విజయలక్ష్మి ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదు. ఆమె మౌనం వెనుక ఆంతర్యం ఏమిటి? ఆమె ఈ ఆరోపణలు ఖండిస్తారా లేక చట్టపరంగా ముందుకెళ్తారా అనేది వేచి చూడాలి.